మైండ్ బ్లోయింగ్ టేస్ట్లో పొట్టేలు బ్రెయిన్ కర్రీ అండి. సో ఇది గ్రీన్ మిర్చి చేత చేస్తారు, గ్రీన్ చిల్లీ తోటి. సో నేను ఇక్కడ 5 పొట్టేలు మెదళ్ళు తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇస్తే ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ అవుద్ది. సో పక్కన అలాగా నీళ్లు పెట్టుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా నీళ్లు మరగొడుతున్నానండి. అగైన్ మీరు ఫాలో అవుతే అండ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫేస్బుక్ వాళ్ళు ఫాలో అవ్వండి. సో అలా బాగా మరుగుతున్న నీళ్ళలో వేసి జస్ట్ 5 మినిట్స్, జస్ట్ 5 మినిట్స్ అంటే సలాం అలా మరుగుతున్నప్పుడు బంద్ చేసేయాలి. అప్పుడు ఆ బ్రెయిన్ కొంచెం లైట్గా గట్టి పడతాయి. సో యూట్యూబర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ ఇస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తే మీకు ఈజీగా వండుకునే ప్రాసెస్లు, టేస్ట్గా వండుకునే మరిన్ని వంటలు మీ వరకు నేను తీసుకొస్తాను. సో అలాగా 5 నిమిషాలు మరిగినవి అలా నీళ్ళలో నీట్గా కడిగి పక్కన పెట్టి బాగా చల్లారాలండి. సో మంచిగా చల్లారిన తర్వాత మనం కూరలోకి వెళ్ళిపోదాం, కూర ఎలా వండాలనేది. సో ఇక్కడ నేను ఆయిల్ వేసాను, ఒక 200 గ్రాముల ఆయిల్ ఈజీగా పడుతుందండి ఐదు పొట్టేళ్ళకి. అలాగే ఉల్లిపాయలు పెద్దవి అయితే 5, చిన్నవి అయితే 7. సో అంటే కొంచెం ఎక్కువ ఉల్లిపాయ ముక్కలే పడతాయండి. కరివేపాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసి ఆయిల్ మరుగుతున్నప్పుడు ఫస్ట్ కరివేపాకు వేయాలండి. అవి బాగా చిటపట్లాడుతున్నప్పుడు ఉల్లిపాయలు వేయాలి. సో అలా ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం బాగా తిప్పి మూత పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలి. సో అలాగా ఉల్లిపాయ ముక్క ఆ మాత్రం సైజు, మరీ చిన్నగా కోయకండి, పప్పు పప్పు అయిపోద్ది. పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా ఓ మాత్రం. సో పచ్చిమిరపకాయ చూసారా, ఉల్లిపాయ ముక్క ఆ కలర్ వచ్చిన తర్వాత అంటే బ్రౌన్ కలర్ 50-60% మగ్గిన తర్వాత ఒక ఫుల్లు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలపండి. సో మంచిగా ఉల్లిపాయ ముక్కలు అంతా పట్టేటట్టు కలుపుకోండి. అది పచ్చి వాసన కొంచెం పోయిన తర్వాత కొంచెంగా పసుపు వేయండి. సో పసుపు వేసి కూడా ఒక తిప్పు తిప్పండి. ఒక తిప్పి తిప్పి ఆ తర్వాత మనం మెయిన్ ప్రాసెస్కి వెళ్ళిపోతాం, అంటే పచ్చిమిరపకాయల ప్రాసెస్కి వెళ్దాం. సో ఎలాగైనా కొంచెం క్లియర్గా చూడండి. పచ్చిమిరపకాయలు దగ్గర దగ్గర 15-20 తీసేసుకున్నాను. అది గుంటూరు మిరపకాయలు, కారం వేయం కనుక అదే కారం ఉంటుంది. కానీ కళ్ళుప్పు వేయండి, మిక్సీ పడతాం కనుక కళ్ళుప్పు వేసి అలాగే గరం మసాలా తీసుకోండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా ఈజీగా పడుతుంది, టేస్ట్ రావాలి కదా. అలాగే ధనియాల పొడి, సో ధనియాల పొడి వచ్చి ఫుల్ టేబుల్ స్పూన్. సో అవి అదరా బదరా మంచిగా మిక్సీ పట్టండి. మంచిగా మిక్సీ పట్టి అప్పుడు మనము మగ్గిపోయిన పచ్చివాసన పోయిన పసుపు అన్నీ పోయి పచ్చివాసన పోయిన తర్వాత ఇవన్నీ వేసి మంచిగా ఒక తిప్పు తిప్పుదాం. సో అంతా కలిసేటట్టు. సో తిప్పి తిప్పి మంట సిమ్ముగా చేసుకుందాం. పెద్దగా చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. మంట సిమ్ముగా చేసేసుకుని మంచిగా తిప్పి ఒక అర గ్లాసు వాటర్ తీసుకోండి. వన్ మినిట్ అర గ్లాస్ వాటర్ తీసేసుకుని అలా మంట చిన్నది చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం మీడియం సైడ్ పెట్టాను, అది చిన్న పొయ్యి మీద మీడియం పెట్టాను అనమాట. మంచిగా ఉల్లిపాయ ముక్క అంతా పట్టేయాలన్నమాట. పసుపు, అదే పచ్చిమిరపకాయ పేస్టు ఇదంతా కూడా మంచిగా ఉల్లిపాయ ముక్కలు అంతా పట్టాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ వాటర్ ఏమో ఒక అర గ్లాసు వాటర్ వేసి ఎలాగ వేయాలో కూడా చెప్తాను. వాటర్ అంటే అలా కలిపేయడం కదండి, అది స్ప్రెడ్ చేసుకుని ఉండండి. అంతా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పచ్చివాసన పోయి మంచిగా ఇది అవుతుంది అనమాట. ఎందుకంటే దాంట్లో మెదడు ముక్కలు పెడతాం కనుక. ఇప్పుడు నీళ్ళు ఎలా వేయాలో మీకు కొంచెం క్లియర్గా చెప్తాను. చిన్న మంట మీద అలా పొగులు వస్తుంది చూసారా, అలా మాడకుండా చూసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది జాగ్రత్తగా వండుకుంటేనే. సో ఇప్పుడు నీళ్ళు తీసుకుని మనం ఎలాగ వేయాలని మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, అలా చుట్టూ వేసి ఆ కూర మధ్యన గ్యాప్ అండి, నీళ్ళు కొంచెం మధ్యకి వెళ్ళేటట్టు ఆ మధ్యన కొంచెం గ్యాప్ చేసుకుని, సో కూరకి కొంచెం గ్యాప్ ఇవ్వండి. అది చూసారా, అలా గ్యాప్ ఇచ్చేసేసి ఆ నీళ్ళు మధ్యకు వస్తాయి కొంచెం లైట్గా. చిన్న మంట మీద అలా ఉన్నప్పుడే మంట చిన్నది చేసుకుని అలా ఉడకబెట్టిన మెదడు ముక్కల్ని ఒకటికి ఆరుగా ముక్కలుగా చేసి అలాగే స్ప్రెడ్ చేసుకోండి కూర అంతా. సో మంచిగా అలా కూర అంతా స్ప్రెడ్ చేసేసుకుని అంతా అన్నమాట. అంతా చేసుకుని కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేయాలండి. అన్నీ నేను కోస్తున్నాను మెదడు మంచిగా. చూడండి, ఒక 5 మినిట్స్ మాత్రమే నీళ్ళల్లో ఉడకాలి, అవి ఎక్కువసేపు ఉడకకూడదు, మళ్ళీ టేస్ట్ పోతుంది. జస్ట్ నీళ్ళు మరుగుతున్నప్పుడు అవి వేసి నీళ్ళలో 5 నిమిషాలు ఉడికితే అలా ముక్క చక్క తొనలు తొనల కింద వస్తుంది. అగైన్ లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇస్తే ఏమవుద్దంటే ఇంకొకరు ఇంకొకరు ఇంకొకరికి వీడియో వెళ్తుంటుంది. ఎవరన్నా గెస్టులు వచ్చినప్పుడు కానీ మీ టేస్ట్గా చపాతీలు చేసుకోవాలనుకుంటే ఇలాగ బ్రెయిన్లు తెచ్చుకొని ఇలా కమ్మగా వండుకొని తినొచ్చు. సో నా వంటలు లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చాలా మటుకు చూస్తున్నారు నా వంటలు, అందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. సో లైక్ ఇచ్చి వీడియోస్ మరింత ముందుకు పంపిస్తున్నందుకు ఇంకా thanks అండి. సో కొత్తిమీర వేద్దాం ఫైనల్. సో అలా కొత్తిమీర ఫైనల్ వేసి సో చక్కగా మూత పెట్టి మంట చిన్నది చేసి పొయ్యి అయినా మార్చేసుకోండి, చిన్న పొయ్యి అయినా పెట్టుకోండి. సో మంట చిన్నది చేసుకోండి. మంట చిన్నది చేసుకుని చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత అలా మంచిగా ఉడుకుతుంది. ఇంకా సిమ్లో పెట్టి ఇంకొక 10 మినిట్స్ చిన్న మంట మీద 10 మినిట్స్ అలా పెట్టి మూత పెట్టేసి అలా ఉంచారంటే కూర కలర్ కొంచెం కొంచెం మారి మంచిగా తయారైంది. Thank you so much. మరొక్కసారి లైక్ కుదిరితే ఫాలో అవ్వండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.